Hi friends, welcome back to our channel. Nenu mee Rama. ఈరోజు మన ఛానల్లో అయితే మీరందరూ తమ్నేల్లో చూసారుగా, చెరువు చేపతో ఇగురు అయితే చేసేసుకుందాం. ఈ చెరువు చేప ఇగురు కోసం నేనైతే ముప్పావు కిలో వరకు చేప ముక్కల్ని తీసుకుని ఉప్పు నిమ్మరసం వేసుకుని శుభ్రంగా క్లీన్ చేసుకుని అయితే పెట్టుకున్నానండి. నేను దీనికోసం మూడు మీడియం సైజు ఉల్లిపాయలను అయితే ఇలా చీలికలుగా చేసుకున్నాను. అలాగే ఆరు పచ్చిమిర్చిని కూడా చీలికలుగా చేసుకోవాలండి. ఇప్పుడు మనం ఉల్లిపాయ చీలికలను అయితే ఈ మిక్సీ జార్లోకి అయితే తీసుకుని మిక్సీ అయితే పట్టేసుకుందామండి. ఇప్పుడు మనకి మిక్సీ పట్టడం పూర్తయింది. ఇప్పుడు ఈ ఆనియన్ పేస్ట్ని అయితే ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుందాం. దీనికోసం ముందుగా స్టవ్ వెలిగించుకుని ప్యాన్ అయితే పెట్టుకోవాలండి. ప్యాన్ హీట్ అయిన తర్వాత ఆయిల్ అయితే వేసేసుకుందాం. ఈ కర్రీకి కాస్త ఆయిల్ ఎక్కువే పడుతుందండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం ఒక టీ స్పూన్ జీలకర్రను అయితే వేసుకుని లో ఫ్లేమ్ మీద ఫ్రై చేసుకుందామండి. జీలకర్ర ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా మిక్సీ చేసి పట్టుకున్న ఆనియన్ పేస్ట్ని అలాగే పచ్చిమిర్చిని కూడా వేసుకుని మనం మీడియం ఫ్లేమ్ మీద ఫ్రై చేసుకుందామండి. ఆనియన్ వేసిన తర్వాత మంటని మీడియం ఫ్లేమ్లోకి పెట్టుకోవాలండి. ఆనియన్ అయితే నాకు ఇలా ఫ్రై అవుతుందండి. మనకి లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఆనియన్ని ఫ్రై చేసుకోవాలి. అలా ఆనియన్ ఫ్రై అయిన తర్వాత మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసాం కదా, పచ్చివాసన పోయేంత వరకు ఒక్కసారి ఫ్రై చేసుకుందామండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత మనకి లో ఫ్లేమ్లోనే ఉంచుకోవాలండి. ఇది కూడా త్వరగా అడుగు పట్టే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. ఇలా మనకి అడుగు పట్టేస్తే కర్రీ అనేది బాగుండదండి, చేదొచ్చేస్తుంది. అడుగు పట్టకుండా మనం కలుపుకుంటూ ఉండాలండి. పచ్చివాసన పోయిన తర్వాత మనమైతే ఒక టీ స్పూన్ వరకు ధనియాల పొడి, ఇంకా ఒక టీ స్పూన్ వరకు జీలకర్ర పొడిని, ఒక పావు టీ స్పూను గరం మసాలా పొడిని అయితే వేసుకుని ఒకసారి కలుపుకోవాలండి.
ఇప్పుడైతే వీటిని అన్నిటిని ఒకసారి ఇలా మిక్స్ చేసుకుంటూ కలుపుకోవాలండి. వీటిని ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత మనం వీటిలో కారం, ఉప్పు, పసుపునైతే యాడ్ చేసుకోవాలండి. నేను దీనికోసం నాలుగు టీ స్పూన్ల కారం తీసుకున్నాను. కారం మీరు తినేదాన్ని బట్టి అడ్జస్ట్ చేసుకుని వేసుకోండి. కారం తక్కువ తినేవాళ్ళైతే త్రీ టీ స్పూన్స్ వేసుకున్నా సరిపోతుంది. నాన్ వెజ్ కర్రీస్లో కారం తక్కువగా వేస్తే నీచు వాసన వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. కారాన్ని సరిపడగా వేసుకోవడం మంచిదండి. సరిపడినంత సాల్ట్ వేసుకోవాలి. ఇంకా పావు టీ స్పూన్ పసుపు కూడా వేసుకుని వాటర్ అయితే వేసుకోవాలండి. ఇప్పుడు దీంట్లో మనం గ్రేవీకి కన్సిస్టెన్సీ కోసం వాటర్ని అయితే వేసుకుందాం. మనకి గ్రేవీ ఎలా కావాలనే దాన్ని బట్టి వాటర్ని యాడ్ చేసుకోవాలి. నాకైతే ఇంకా వాటర్ పడుతుందండి. ఒకసారి ఇలా కలుపుకుని చూసుకుంటూ ఇంకా వాటర్ పడితే వేసుకోవాలండి. నాకైతే ఇంకా వాటర్ పడుతుంది. మళ్ళీ హాఫ్ గ్లాస్ వాటర్ అయితే వేస్తున్నానండి. మళ్ళీ ఒకసారి కలుపుకుని చూసుకుని అప్పుడు మనకి కన్సిస్టెన్సీ అనేది ఎలా ఉన్నదో తెలుస్తుందండి. ఈ వాటర్ అయితే నాకు సరిపోతుంది. ఇప్పుడు మనం ముందుగా కడిగి పెట్టుకున్న చేప ముక్కలను అయితే దీంట్లో వేసేసుకుందామండి. చేప ముక్కలు ముందు వేసేసి తర్వాత ఉప్పు, కారం, వాటర్ అనేది వేసి కలిపితే మనకి చేప ముక్కలు విడిపోయే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి ముందే ఉప్పు, కారం, వాటర్ అన్నీ వేసుకుని ఇలా మిక్స్ చేసుకుని తర్వాత చేప ముక్కలు వేయడం వల్ల మనకి చేప ముక్కలు అనేవి విడిపోయే ఛాన్స్ ఉండదండి. పీసులు అనేవి మనకి కరెక్ట్గా ఉంటాయి. ఇలా చేప ముక్కలు వేసిన తర్వాత గరిటె పెట్టి కలపకుండా కుదుపుకోవాలండి. ఉప్పు, కారం చేప ముక్కలకి అన్నీ సమానంగా పడతాయండి. ఇప్పుడు లిడ్ అయితే పెట్టేసుకుని టూ మినిట్స్ మీడియం ఫ్లేమ్ మీద ఉడికిన తర్వాత ఒకసారి లిడ్ తీసుకుని మళ్ళీ కుదుపుకోవాలండి.
ఇప్పుడైతే ఉడుకుతుంది. మళ్ళీ ఒకసారి లిడ్ తీసుకుని ఒక్కసారి మళ్ళీ అన్నీ కలిసే విధంగా కుదుపుకోవాలండి. ఇలా కుదుపుకోవడం వల్ల మనకి అడుగు పట్టే ఛాన్సే ఉండదు. కర్రీ అంతా సమానంగా ఫ్లేవర్స్ అన్నీ పట్టి ఉంటుందండి. ఇప్పుడైతే లిడ్ పెట్టేసుకుని వన్ మినిట్ ఉడికించుకోవాలి. మనకి కర్రీ అయితే దగ్గర పడిందండి. ఇప్పుడు మనం ఇందులోనే ముందుగా తరిగి పెట్టుకున్న కొత్తిమీరనైతే వేసేసుకోవాలి. కొత్తిమీరని వేసి ఒక్క నిమిషం ఉడికించుకోవాలి. కొత్తిమీరని వేసి నేను స్టవ్ ఆఫ్ చేయనండి, ఎందుకంటే కొత్తిమీర ఫ్లేవర్స్ అన్నీ కర్రీకి పట్టేలాగా మళ్ళీ వన్ మినిట్ దగ్గర పడే వరకు ఉడికించుకుంటానండి. ఇప్పుడైతే నాకు కర్రీ ఎలా దగ్గర పడిందో చూపిస్తున్నాను మీకు. నాకైతే కన్సిస్టెన్సీ ఈ విధంగా వచ్చిందండి. ఇప్పుడు దీన్ని ఒక ప్లేట్లోకి తీసి మీకు చూపిస్తున్నాను. కన్సిస్టెన్సీ అయితే నాకు గ్రేవీ ఈ విధంగా వచ్చిందండి. ముక్కలకి గ్రేవీ అనేది అంటుకుని చాలా టేస్టీగా ఉందండి. కర్రీ చాలా బాగా వచ్చింది. ఫ్లేవర్స్ అన్నీ బాగా పట్టాయండి. నా ఈ రెసిపీ అనేది మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి. పక్కనే ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ని క్లిక్ చేయండి. Thanks for watching.